Hi friends, welcome to Jessy vlogs and cookings. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనము నువ్వులేసి ఎండు ఖర్జూరాలేసి లడ్డు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో చేసి చూపిస్తా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎండు ఖర్జూరాలతో నువ్వులు నువ్వులేసి లడ్డు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో చేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ మనకి నువ్వులు కావాలి. నువ్వులు, కొబ్బరి, ఎండు ఖర్జూరాలు, బెల్లము. ఇప్పుడు మనము ఫస్ట్ ఈ నువ్వుల్ని వేయించుకోవాలి. ఒక బౌల్కు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం లైట్గా వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాగా పెట్టిన ఫ్రెండ్స్. ఈ నువ్వులు బాగా నీట్గా చేసుకోండి. చేసుకున్నాక మనం వేయించుకోవాలి. మేము నువ్వులు జ్యోతిలో తెచ్చినాము, నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ అక్కడ తెస్తే. ఇప్పుడు మనం ఈ నువ్వులు దీంట్లో వేసుకుందాము. ఇవి లైట్గా వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నువ్వు లైట్గా ఫ్రై చేయండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నువ్వులు చిటపట్లాడుతున్నాయి లైట్గా. ఇలా వేగినప్పుడు తీసేయండి ఫ్రెండ్స్. ఇవి మరి ఎక్కువ వేగకూడదు. ఇప్పుడు దీన్ని తీసేద్దాము, వేగిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము ఈ బౌల్ తోటి ఇప్పుడు దీనిలో మనము సగం దాకా ఖర్జూరాలు తీసుకుందాము. ఈ ఖర్జూరాల్లో ఇత్తనం ఉంటుంది ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. ఇలా కత్తి తీసుకొని దీన్ని ఇలా కట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇత్తనం అనేది తీసేయాలి. తీసేసి ఇవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము కట్ చేసుకొని ఇవి వేయించుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అన్నీ ఇలానే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుందాము ఫ్రెండ్స్. ఇవన్నీ కట్ చేసినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఈ కట్ చేయడానికి టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా ఒలుచుకోవాలి. ఆ విత్తనాన్ని తీసేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కూడా మనం ఇప్పుడు వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక నువ్వులు వేయించినాం కదా, ఇప్పుడు ఇవి వేయించుతున్నాను. ఇంకా లైట్గా వేయించుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేగుతున్నాయి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి ఇవి. ఇప్పుడు దీనిలో కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా చల్లగా అయినాక మనం మిక్సీకి వేసుకుందాము. నువ్వులు వేడిగా ఉన్నప్పుడు వేస్తే దాంట్లో ఆయిల్ వస్తుంది బయటికి. కొంచెం చల్లగా అయినాక వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ మనము నువ్వులు మిక్సీకి వేసుకుందాము. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ నువ్వులు వేసుకుందాము. మిక్సీకి వేసుకొసుకొని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవంతా ఒక గిన్నెలో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పొడి పొడిగా కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక బౌల్లోకి వేసుకుందాము. అన్నీ మిక్సీ పట్టి దీంట్లోనే వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పెద్దది తీసుకోండి. ఇప్పుడు మిగతా నువ్వులు కూడా వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ నువ్వులు మిక్సీ పట్టుకొస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు ఇప్పుడు మిక్సీ పట్టినాం కదా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తీసుకున్న కొలతల గిన్నెలకి సగం వేసిన ఫ్రెండ్స్ ఇవి. దీంట్లోనే నాలుగు యాలక్కాయలు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకొని వస్తాను.
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి కూడా మిక్సీ పట్టేసినాను. ఇప్పుడు ఇది కూడా దీంట్లో కలిపేసుకుందాం. నువ్వులు దాంట్లోనే వేసేస్తాను. ఇవి ఖర్జూరాలు ఫ్రెండ్స్, ఇందాక మనం వేయించి పెట్టుకునేటివి. ఇవి కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది కూడా దీంట్లోనే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు నువ్వులకు ఒక సగం కప్పుకు ఖర్జూరాలకు ఇంత బెల్లం సరిపోతుంది ఫ్రెండ్స్. కొబ్బరి కూడా ఇంతే సగమే వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. అన్నీ గిన్నెతోటే కొలత పెట్టాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఈ పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము, ఎందుకంటే బెల్లము ముద్ద అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పౌడర్ కొద్దిగా వేసుకొని నువ్వులది కొబ్బరిది బెల్లం మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బెల్లం కూడా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకుందాము. ఈ బెల్లం మిక్సీ పట్టినది కూడా దీంట్లో వేసేసాను. బెల్లం సగమే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఖర్జూరాలు తీయగా ఉంటాయి కాబట్టి సరిపోతుంది స్వీట్నెస్. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ప్రిన్సిపల్ గారికి గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను దిశ. మధ్యాహ్నం వరకు టైం ఇచ్చాను. నా పని అయిపోయాక నేను కనపడతాను. ఎక్కడున్నానో తెలియక
ఇలా బాగా కలిసేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. బెల్లం అంతా మొత్తం ఈ పౌడర్కి అంతా పట్టాలి.
మా వరకు విధంగా ఈ దెబ్బకి అది
ఇలా చేతితో అయితే ఇట్లా అనుకుంటా కలుపుతాం కాబట్టి చేతితోటే కలపాలి.
దిశ.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బాగా కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అంతా బాగా కలిసింది. ఇప్పుడు మనం ముద్ద కట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ముద్ద కూడా బాగా వస్తుంది.
Excuse me madam.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్ద కట్టుకోవాలి. ప్లేట్ చూడండి ఫ్రెండ్స్, ఇలా లడ్లు చేసుకోవాలి.
పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, అలా లడ్లు చేసుకోవాలి.
రిలాక్స్ అవుతూ ఉండండి, నేను ప్రిపేర్ చేసుకుంటాను.
ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఎండు ఖర్జూరాల నువ్వుల లడ్డు రెడీ అయింది ఫ్రెండ్స్.
మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.